మీ పిల్లలు ఎప్పుడన్నా మీ దగ్గర ఏదైనా అడగడానికి మొహమాట పడ్డారా? వాళ్ళకి చాక్లెట్లు కావాలన్నా, ఐస్ క్రీమ్ కావాలన్నా, ఏదైనా బొమ్మలు కావాలన్నా మొహమాటం లేకుండా అడిగేస్తారు కదా. అది మీరు కొనిస్తారా, కొనివ్వరా, లేదంటే తర్వాత కొందాంలే అంటారా? ఇవన్నీ వాళ్ళకి అనవసరం. వాళ్ళకి ఏదైనా కావాలి అంటే అడిగేస్తారు అంతే. దేవుని పిల్లలమైన మనం కూడా చిన్నపిల్లల్లాగే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. మన అవసరాలను ఆయనకి చెప్పినప్పుడు ఆయన తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు, మన అవసరాలను తీరుస్తాడు. అందుచేత మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అని రాయబడినట్టుగా, నేను అడిగితే దేవుడు ఇస్తాడా లేదా, నా ప్రార్థన అసలు దేవుడు వింటాడా, ఇలాంటి సందేహాలన్నీ పక్కన పెట్టి మీకేం కావాలో అది దేవుణ్ణి అడగండి. అడుగుడి, మీకు ఇవ్వబడును.